Welcome to Square Talks. ఈ మధ్యకాలంలో అంటే ఈ మధ్యకాలంలో నిన్న మొన్న ఈరోజు కూడా భారతదేశంలో తీవ్రమైన చర్చ నడుస్తుంది. ట్రంప్ తీసుకున్న ఒక నిర్ణయం, భారతదేశం నుంచి అమెరికాకు దిగుమతయ్యే వస్తువుల మీద ట్యాక్సులు పెంచడం అనేది, ఇరవై ఐదు శాతం ట్యాక్సులు పెంచడం అనేది నిజంగా భారతదేశానికి, ముఖ్యంగా భారతదేశం నుంచి ఎగుమతి చేసే వస్తువులు ఎగుమతి చేసే వ్యాపారస్తులకు తీవ్రమైన ఇబ్బందులు కలిగించే అంశం, నష్టాలు తీసుకొచ్చే అంశం. ఇది భారత ఆర్థిక వ్యవస్థకు కూడా చాలా తీవ్రమైన దెబ్బ తగిలే పరిస్థితి కనబడుతుంది. దీని వెనక ఏం జరిగింది అసలు, ఎందుకు ట్రంప్ అలాంటి నిర్ణయం తీసుకున్నాడు? మొన్నటిదాకా ఇన్ ఈరోజు నిజం చెప్పండి, ఈరోజు ఇప్పటికీ ట్రంప్ నాకు చాలా మంచి స్నేహితుడని, ట్రంప్ నేను ఏది చెప్తే అది వింటాడని, అమెరికా భారతదేశం ప్రపంచాన్ని ఏలుతుందని ఒక రంగుల కళని భారతదేశ ప్రజలకు చూపించిన మోడీ ఇవాళ ఈ పరిస్థితిలో ఎందుకు చిక్కుకున్నాడు? తనకు మంచి స్నేహితుడు అనడమే కాదు, అంతవరకు పరిమితం కాలే. ప్రపంచంలో ఇప్పటి వరకు ఏ దేశ ప్రధానులు కానీ అధ్యక్షులు కానీ చెయ్యని ఒక పని, వేరే దేశం వెళ్ళి ఆ దేశంలో ఒక పార్టీ తరపున ఎన్నికల్లో నిలబడ్డ వ్యక్తికి ప్రచారం చేయడం, ఇంకో దేశం ప్రధాని వెళ్ళి ప్రచారం చేయడం అనేది మొదటిసారి మన భారతదేశాన్ని మోడీ చేశాడు అనుకుంటే ప్రపంచంలో ఇంకెవరు చేసి ఉండరు. అలాంటి పని కూడా చేసి వచ్చాడు ఈయన. ట్రంప్ను గెలిపించడానికి అనేక ఏంటి హోదీ మోదీ అనే కార్యక్రమం, నమస్తే ట్రంప్ అనే కార్యక్రమం, ఇట్లాంటి కార్యక్రమాలకి ఇండియాలో ట్రంప్ను పిలిచి అక్కడికి వెళ్ళి మోడీ అక్కడ భారతీయుల ఓట్లు ట్రంప్కి వేయించడం కోసం, భారతీయులు అంటే వాళ్ళు నిజం చెప్పాలంటే వాళ్ళు ఇప్పుడు అమెరికన్స్, భారతదేశం నుంచి వెళ్ళిన అమెరికన్స్ కాబట్టి ఇప్పటికి మనం భారతీయులు అంటున్నాం, కానీ వాళ్ళు ఏ కోసైనా భారతీయులు కాదు, వాడు అమెరికన్సే. వాళ్లతో ట్రంప్కు ఓట్లు వేయించడం కోసం ప్రచారం కూడా చేశాడు మోడీ వెళ్ళి. అబ్కే బార్ ట్రంప్ సర్కార్, ఇక్కడ మోడీ సర్కార్ అబ్కీ బార్ మోడీ సర్కార్ అని ప్రచారం చేసినట్టే అక్కడ అబ్కీ బార్ ట్రంప్ సర్కార్ అని ఈ ఉత్తర భారతీయులందరూ అమెరికాలో పెద్ద ఎత్తున ప్రచారం చేసిన సందర్భం అది. మోడీ కూడా దానికి చాలా తీవ్రమైన కృషి చేశాడు. మోడీ ట్రంప్ రావడం కోసం పనిచేయడమే కాదు, మోడీ చానకు తనకు చాలా గొప్ప స్నేహితుడని, ఇద్దరి మిత్రుత్వం కలకాలం వర్ధి వర్ధిల్లుతుందనే మాటలు మాట్లాడి ప్రపంచంలో ఇక ట్రంప్ తర్వాత నేనే, నేను ఎంత చెప్తే ట్రంప్ అంత వింటాడు అనే ఒక కలర్ ఇచ్చాడు మొత్తం భారతదేశానికి ప్రపంచానికి కూడా. కానీ నిజానికి ట్రంప్ మన భారతదేశంలో ప్రధాని అయిన భారతదేశ ప్రధాని మోడీ మాటలే కాదు, తనకు గెలిపించడానికి తీవ్రంగా కష్టపడిన, ఆర్థికంగా అనేక రకాలుగా ఆదుకున్న ఎలన్ మస్క్ లాంటి వాళ్ళనే పక్కన పెట్టాడు మో ట్రంప్. అలాంటిది మోడీని పట్టించుకుంటాడని మోడీ అనుకున్నా, నిజంగా మోడీ అనుకున్నా, అది నిజమని మనం భ్రమించిన అంతకంటే హాస్యాస్పదం ఇంకోటి ఉండదు. నిజానికి మోడీ తను తనకు తాను మోడీ కానీ, మోడీ అనుచరులు కానీ, మోడీ చుట్టూ చేరిన ఒక బృందం కానీ మోడీని పైకెత్తడం కోసం చేసిన ప్రచారం విశ్వగురువు అని, ఇక భారతదేశమే నెంబర్ వన్ అని, భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోని మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అని, ఇక ఈ విధంగా చాలా చాలా రకాల ప్రచారం. దాంట్లో భాగంగా మోడీ ట్రంప్ అద్భుతమైన స్నేహితులైన ప్రచారం కూడా అందులో భాగమే. ఈ ప్రచారాన్ని పెద్ద ఎత్తున నమ్మించేట్టు చేసి భారత ప్రజలనైతే కొంతమందినైనా నమ్మించగలరు, కానీ అమెరికా ప్రజలేమి నమ్మరు దాన్ని. అక్కడ ఏం జరుగుతుందో తెలుసు. అలాంటి మోడీ ట్రంప్ స్నేహము ఏం జరిగింది ఇప్పుడు? ఆ స్నేహం వల్ల భారతదేశానికి ఒరిగింది ఏంది? నిన్నటి వరకేమో ఉదాహరణకు మొన్న జరిగిన పాకిస్తాన్ ఇండియా యుద్ధం, దాన్ని యుద్ధం అనొచ్చా అనకూడదా కూడా ప్రభుత్వం ఏం స్పష్టం చేయలేదు, ఇప్పటివరకు స్పష్టంగా ప్రకటించలేదు. పాకిస్తాన్ ఉగ్రవాదులు అని చెప్తున్న వాళ్ళు పహల్గామ్లో ఇరవై ఆరు మందిని కాల్చి చంపితే దానికి ప్రతిగా ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేస్తామనే పేరుతో పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాల మీద దాడులు చేసింది ఎవరు? భారత ప్రభుత్వం. దాడులు చేసిన తర్వాత కశ్మీర్ను పట్టుకున్న దాకా పిఓకే, పాక్ ఆక్రమిత కశ్మీర్, ఆక్యుపైడ్ కశ్మీర్, పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ని భారతదేశంలో కలిపిన దాకా యుద్ధం ఆగదని బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, హిందుత్వవాదులు పెద్ద ఎత్తున ప్రచారం చేసి భారతదేశంలో ఒక వాతావరణం సృష్టించారు. ఇక యుద్ధంతో ఇక రేపు రేపు పాకిస్తాన్తో సమస్యలే ఉండవు, ఉగ్రవాద సమస్యనే ఉండకుండా చేయబోతున్నాడు మోడీ. మొత్తం పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ను కలిపేసుకోబోతున్నాడు, అవసరమైతే పాకిస్తాన్ కూడా పోయి దాడి చేసే పరిస్థితి ఉంది అని ప్రచారం చేశారు. వాళ్ళ అనుకూల భజన భజన చేసే మీడియా సంస్థలైతే రావల్పిండి మీద దాడి జరిగింది, రాహో లాహోర్ మీద దాడి జరిగింది అని రకరకాల అబద్ధాలు ప్రచారం చేశారు. ఆ విధమైన ప్రచారం జరుగుతున్న సందర్భంలో భారత ప్రజలు పెద్ద ఎత్తున యుద్ధం జరుగుతోందని, భారతదేశం ఇక పాకిస్తాన్ను రేపమాపో తనలో కలిపేసుకుంటుందని అని భ్రమలు పడుతున్న సందర్భంలో ట్రంప్ మధ్యలోకి వచ్చి ఈ యుద్ధాన్ని ఆపించాడు అనేది ఒక వార్త వచ్చింది. ట్రంప్ ఆపలేదు అనేది మోడీ ఇప్పటికీ చెప్తున్నాడు, బీజేపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం కూడా ట్రంప్ ఆపలేదని చెప్తున్నాడు. కానీ ట్రంప్ ఇప్పటికీ ఇరవై సార్లు ముప్పై సార్లు చెప్పున్నాడు, ఆ యుద్ధం నేను ఆపాను, నేను చెప్తే మోడీ యుద్ధం ఆపేశాడు అని. ట్రంప్ చెప్తే యుద్ధం ఆపాడని చెప్పిన తర్వాత ట్రంప్ చెప్తేనే యుద్ధం ఆపగలిగినంత స్నేహితుడు ట్రంప్కు మోడీ అయితే, ఇవాళ ఈ ట్యాక్సులేంటి, ఇంత పెద్ద ఎత్తున భారతదేశం మీద ట్యాక్సులు ఎందుకు రుద్దినట్టు అంత గొప్ప స్నేహితుడు?
పోనీ వీళ్ళు బయట ప్రచారం చేస్తున్నట్టు ఆ యుద్ధాన్ని ట్రంప్ ఆపలేదు, మేమే మా లక్ష్యాన్ని పూర్తి చేసుకున్నాం కాబట్టి మేము ఆపాము అని ఒకసారి చెప్తారు. పాకిస్తానే లొంగి వచ్చింది కాబట్టి మేము ఆపామని ఒకసారి చెప్తారు. ట్రంప్ ఆపలేదు అనేది చెప్ మెల్లిగా చెప్తున్నారు. కానీ ఇదే విషయం మీద పార్లమెంట్లో చాలా తీవ్రమైన గొడవ జరిగినప్పుడు ఈ ఈ రెండు మూడు రోజుల కాలంలోనే పహల్గామ్ ఇష్యూ మీద చర్చ జరిగినప్పుడు ప్రతిపక్షాలు పహల్గామ్ ఇష్యూలో చాలా పెద్ద ఎత్తున చర్చను ముందుకు తీసుకుపోయినప్పుడు అదే టైంలో మళ్ళీ మాట్లాడే ట్రంప్ యుద్ధాన్ని నేనే ఆపాను, భారత్కు చెప్పి యుద్ధాన్ని నేనే ఆపించానని చెప్పాడు. దాని మీద మోడీ మోడీ కానీ ఆయన మంత్రులు కానీ కనీసం మాట్లాడలేదు. యుద్ధం ట్రంప్ ఆపలేదు, యుద్ధం ఆపింది ట్రంప్కి ఏ సంబంధం లేదు, ట్రంప్ అబద్ధాలు ఆడుతున్నాడని ఒక్క విషయం కనీసం పార్లమెంట్లో ప్రకటించారా? ఆ దమ్మెందుకు లేకుండా పోయింది మోడీకి? మేమే ఆపాము యుద్ధము, ట్రంప్కేం సంబంధం లేదని అతాహతా కుంజరలాగా ఏదో లోపల లోపల అనడమే తప్ప బహిరంగంగా పార్లమెంటులో మోడీ ట్రంప్ అబద్ధాలు ఆడుతున్నాడు, ఈ యుద్ధాన్ని ట్రంప్ ఆపలేదు, ఈ యుద్ధాన్ని మా లక్ష్యం పూర్తయింది కాబట్టి యుద్ధాన్ని మేమే ఆపాము, దీనికి ట్రంప్కి ఎలాంటి సంబంధం లేదని నిర్ద్వందంగా స్పష్టంగా పార్లమెంటులో మోడీ ఎందుకు ప్రకటన చేయలేకపోతున్నాడు? ఎందుకు భయపడుతున్నాడు మోడీ? ట్రంప్ను చూసి భయపడాల్సినంత అవసరం ఎందుకు వచ్చింది మోడీకి? అలాంటి ట్రంప్ తనకు చాలా గొప్ప స్నేహితుడని బయట ప్రచారం చేసుకుంటున్నాడు. పార్లమెంట్లో చర్చ జరిగినప్పుడు జరుగుతున్న సందర్భంలో కూడా ట్రంప్ ఆ విధంగా మాట్లాడినా ఏమీ అనకుండా ప్రతిపక్షాలు విరుచుకుపడుతున్నప్పటికీ ఏదేదో పనికిమాలిన మాటలన్నీ మాట్లాడుతూ కాలం వెళ్ళబుచ్చారు తప్ప ట్రంప్ను ఒక్క మాట కూడా అనలేకపోయారు. అలాంటి ట్రంప్, అంత స్నేహితుడని చెప్తున్న ట్రంప్ ఇవాళ భారతదేశ నుంచి దిగుమతి అయ్యే వస్తువుల మీద ఇరవై ఐదు శాతం ట్యాక్స్ వేస్తున్నాడు. దిగుమతి సుంకం పెంచాడు, వేయడం కాదు పెంచాడు ఇరవై ఐదు శాతం. దీనివల్ల భారత ఆర్థిక వ్యవస్థకు చాలా తీవ్రమైన ముప్పు రాబోతుంది, దెబ్బపడబోతున్నది అని ఇక్కడ ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. అమెరికాకు కూడా ఎంతో కొంత ఇబ్బంది ఉండదు, అమెరికాకు కూడా ఇబ్బంది ఉంటుంది. చాలా తక్కువ రేట్లో అమెరికాలో లభించే చాలా వస్తువులు దొరకకుండా పోతాయి. ముఖ్యంగా వస్త్రాలు కావచ్చు, ఫార్మా సంబంధించి కావచ్చు, ఆభరణాలు, వజ్రాలు ఇట్లాంటివి కావచ్చు. ఇవన్నీ మనం ఇక్కడి నుంచి సరఫరా చేస్తున్నాం. బియ్యం కూడా సరఫరా చేస్తున్నాం. ఇక్కడి నుంచి ప్రధానంగా సరఫరా చేసేవి టెక్స్టైల్ వస్త్రాలు చాలా పెద్ద ఎత్తున మనం సరఫరా చేస్తున్నాం. ఇక్కడ తయారీ వస్త్రాలు తయారు చేస్తున్నాం, తయారు చేసి పంపిస్తున్నాం. వస్త్రాలు తయారు చేయడం, బట్టలు కుట్టించి కూడా పంపడం అనేది జరుగుతుంది. చాలా తక్కువ రేటుకి అమెరికాలో దొరుకుతుంది. దాని మీ అది దాదాపు ఐదు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల వస్త్రాల ఎగుమతి ప్రతి సంవత్సరం మనం ఇక్కడి నుంచి చేస్తాం. అలాగే రత్నాలు, ఆభరణాలు పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి మనం దిగుమతి చేస్తాం, ఎగుమతి చేస్తాం అమెరికాకు. పది బిలియన్ డాలర్ల ఎగు పది బిలియన్ డాలర్ల విలువైన ఆభరణాలను, రత్నాలను ఇక్కడి నుంచి ప్రతి సంవత్సరం మనం ఎగుమతి చేస్తాం. మొత్తం విదేశాలకు ఎగుమతి చేసే ఆభరణాలు, రత్నాల్లో ఇది ఒక్క అమెరికాకే ముప్పై శాతం మేర మనం ఎగుమతి చేస్తున్నాం. ఇక ఫార్మా ఇండస్ట్రీస్ అయితే చెప్పనలవి కాదు. ప్రపంచంలోనే ఇవాళ ఫార్మా భారతదేశం వైపు చూస్తుంది. భారతదేశంలో ఫార్మా ఇండస్ట్రీస్ కుప్పలు తెప్పలుగా వచ్చాయి. అది భారతదేశ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలే కావచ్చు. ఇందులో మంచి చెడు రెండు ఉన్నాయి. ఫార్మా ఇండస్ట్రీస్ పేరుతో ప్రపంచంలో ఇంకా మిగతా చోట్ల తయారు చేయని మందులని అక్కడ ప్రజలు అక్కడ ఇండస్ట్రీ పెట్టడానికి తిరస్కరించి దానివల్లే పర్యావరణము, ప్రజలకు అనేక రకాల నష్టాలు వస్తున్నాయి కాబట్టి తిరస్కరించిన మందులు భారతదేశంలో తయారు చేస్తున్నారు. భారతదేశ ప్రజలకు అనేక అనారోగ్యాల పాలవుతున్నారు, పర్యావరణం దెబ్బతింటుంది. ఇది ఇది రెండో ఇంకొక అంశం, ఇది మాట్లాడుకోవచ్చు. ఇదే విషయం మీద మన తెలంగాణలో కూడా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఫార్మా కంపెనీలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున లగచర్ల అనే ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉద్యమం కూడా జరిగింది, మనకు తెలుసు. అలా ఇక్కడి నుంచి చాలా పెద్ద ఎత్తున మెడిసిన్స్ అమెరికాకు ఎగుమతి అవుతాయి. ముఖ్యంగా జనరల్ జనరిక్ మెడిసిన్స్ ఇక్కడి నుంచి పెద్ద ఎత్తున వెళ్తాయి. హెల్త్ కేర్, అక్కడ హెల్త్ కేర్ ఇండస్ట్రీ దాదాపు భారతదేశం మీద ఒక రకంగా ఆధారపడి నడుస్తుంది. చాలా తక్కువ రేటుకు దొరకడమే కాకుండా చాలా మంచి మా అద్భుతమైన మెడిసిన్ కూడా ఇక్కడి నుంచి తక్కువ రేట్లకు దొరికే అవకాశం ఉంది అక్కడ. ఆ మెడిసిన్ మీద కూడా ఇప్పుడు ఇరవై ఐదు శాతం పైన ట్యాక్సులు విధించడంతో అదొక ఇబ్బందికరమైన వాతావరణం. ఇక్కడి నుంచి ఇక్కడ ఫార్మా కంపెనీలకు దెబ్బే కాకుండా అమెరికాలో కూడా చీప్గా దొరికే హెల్త్ కేర్ ఇండస్ట్రీకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. అలాగే భారతదేశంలో బియ్యం కూడా ఇక్కడి నుంచి సరఫరా అవుతాయి. భారతదేశం నుంచి తక్కువే కావచ్చు, కానీ దాదాపు రెండు నుంచి రెండున్నర లక్షల టన్నుల బియ్యం ప్రతి సంవత్సరం ఇక్కడి నుంచి ఎగుమతి అవుతాయి. ఈ మొత్తం ఎగుమతులు ఇప్పుడు దెబ్బతినే అవకాశం ఉంది. ఈ ఎగుమతుల వల్ల ఇరవై ఐదు శాతం పైన అంతకు మించి ట్యాక్సులు, దిగుమతి సుంకాలు అక్కడ ఇక్కడి నుంచి ఎగుమతి సుంకాలు ఎగుమతి చేస్తే అక్కడ సుంకాలు విధించడం వల్ల మనం రేట్లు పెంచాల్సి వస్తుంది. ఇప్పుడు పది రూపాయలు ఉన్నది పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు చేయాల్సి వస్తుంది. కాబట్టి అక్కడ మార్కెట్ తగ్గిపోతుంది, కొనేవాళ్ళు తగ్గిపోతారు. మనకంటే తక్కువగా అమ్మే మిగతా దేశాల నుంచి సరఫరా అయ్యేవి మనకంటే తక్కువగా అమ్ముడుపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడి మార్కెట్ మీద వీటిపై వీటికి సంబంధించి ఇక్కడి మార్కెట్ మీద అది దెబ్బపడే అవకాశం ఉంది. ఫార్మా ఇక్కడ భారతదేశంలో ఫార్మా ఇండస్ట్రీ మీద కూడా తీవ్రమైన ఫార్మా ఇండస్ట్రీని దెబ్బతీసే అవకాశం ఉంది. అమెరికాలో కూడా ఎంతో కొంత చీప్గా మెడిసిన్ దొరికే అవకాశం దెబ్బతీస్తుంది. ఒక ఫార్మానే కాదు, ఆభరణాలు కావచ్చు, టెక్స్టైల్ పరిశ్రమ కావచ్చు, బియ్యం లాంటివి, ఇలా చాలా చాలా రకాలుగా ఇక్కడి నుంచి ఎగుమతి చేస్తున్నాం మనం. వాటన్నిటి మీద ఇష్టం వచ్చినట్టు సుంకాలు పెంచారు. ఇరవై ఐదు శాతం అని చెప్తున్నారు, దాన్ని ఇంకా రేపు ఎంత శాతమైనా పెంచే అవకాశం ఉంది ట్రంప్. దానివల్ల కూడా మన ఇండస్ట్రీ, మన ఆర్థిక వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంది. నిజంగా ట్రంప్ ఇప్పుడు చెప్తున్నట్టు ఒక రెండు రెండు కారణాలు చెప్తున్నాడు ఆయన. ఒకటి, భారతదేశం తన దగ్గర దిగుమతి చేసి అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల మీద విపరీతమైన ట్యాక్స్లు వేస్తుంది, తగ్గించట్లేదు అనేది ఒకటి. రెండోది, రష్యాతో వాణిజ్యం చేస్తోంది, అది మానుకోమంటే మానుకోవట్లేదు. రష్యా దగ్గర ఆయిల్ కొంటుంది, దాన్ని మానుకోవట్లేదు. భారతదేశం ఇచ్చే డబ్బుతోనే, ఆయిల్కి ఇచ్చే డబ్బుతోనే రష్యా ఉక్రెయిన్ మీద దాడులు చేస్తోంది అని అమెరికా ఆరోపిస్తూ ఈ రెండు కారణాల రీత్యా అది ట్యాక్సులు పెంచుతున్నట్టు చెప్పింది. అనేక సార్లు భారతదేశం తరపున అధికారులు, మంత్రులు చర్చలు జరిపారు అమెరికాతో. ఎన్ని చర్చలు జరిపినా బా ప్రధాని కూడా ఈ విషయం అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో మాట్లాడినప్పటికీ ఆ మొండి మొండిగా ఉన్న ట్రంప్ ఒక్క అడుగు కూడా వెనక్కేయలేదు. ఇప్పుడు చివరికి ఈ విధంగా పెంచడం జరిగింది, ట్యాక్సులు పెంచారు. మరి ట్యాక్సులు పెంచడం వల్ల మన భారత ఆర్థిక వ్యవస్థకి ఇంత దెబ్బ జరుగుతున్నది కదా, కనీసం మోడీ ఈ విషయంలో నంగిగా మాట్లాడకుండా బహిరంగంగా ట్రంప్ చేస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఒక్క మాట అయినా మాట్లాడుతున్నాడా? అసలు ట్రంప్ అంత స్పష్టంగా నేనే యుద్ధం ఆపినా అని చెప్తున్నప్పటికీ దాని మీదనే మాట్లాడలేని మో మోడీ, అంత శక్తి కూడా లేని మోడీ, చాలా ప్రపంచంలోనే చాలా శక్తివంతుడిని అని ప్రచారం చేసుకోవడం ఎంత దుర్మార్గమైందంటే, హాస్యాస్పదమైందంటే, ఒకవైపు ఏమో ట్రంప్ చాలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఇక్కడ ట్యాక్సులు వేస్తున్నాడు. ఇంకా స్పష్టంగా మీరు రష్యాతో వాణిజ్యాన్ని మానుకోకపోతే ఇంకింత ట్యాక్సులు పెంచుతా అని చాలా బహిరంగంగా చెప్తున్నాడు. అయినా సరే మన మోడీ ట్రంప్కే జయగొడుతున్నాడు. ఇప్పటికీ ట్రంప్ కటాక్ష వీక్షణాల కోసం ఇప్పటికీ ప్ర ప్రదర్శనలు చేస్తున్నాడు, ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. ట్రంప్ ఎంతో కొంత తమ వైపు చూసి తనను కటాక్షించకపోతే తమకు దిక్కు లేదన్నట్టు మాట్లాడుతుంది. ఎందుకు మోడీ ఇంతగా అమెరికాకు లొంగిపోవడం ఎందుకు జరుగుతుంది? అమెరికాకు లొంగిపోవడం వెనక మోడీ వ్యక్తిత్వమే కారణమా? మోడీ వెనక నడిపిస్తున్న క్యాపిటలిస్టులు, కార్పొరేట్ సంస్థల కారణమా? అమెరికాతో లాభపడుతున్న అదాని కావచ్చు, అంబానీ కావచ్చు, ఇప్పుడు అదాని అంబానీ రెండు పేర్లే కాదు, చాలామందికి పెట్టుబడిదారులు భారతదేశంలో రెండు రెండు మూడు వందల కుటుంబాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైన కొంతమంది పెట్టుబడిదారులు అమెరికాతో మంచి సంబంధాలు ఉన్నాయి. మంచి సంబంధాలు ఉంటే వ్యక్తిగత సంబంధాలు కాదు నా ఉద్దేశం, వాణిజ్యపరమైన సంబంధాలు ఉన్నాయి, వ్యాపారాలు చేసుకుంటున్నారు. వాళ్ళ వల్ల అమెరికా వల్ల వాళ్ళు లాభపడుతున్నారు, వాళ్ళ వల్ల అమెరికా లాభపడుతుంది. కాబట్టి ఆ సంబంధాలు దెబ్బపడకుండా ఉండాలంటే మోడీ ఇక్కడ ట్రంప్కు లొంగి ఉండాల్సిందే. అదే కాదు, తనకు చాలా ఇష్టుడైన అదాని మీద అమెరికాలో కేసు నడుస్తోంది. ఆ కేసు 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 ఇప్పుడు నడవట్లేదు, కేసు పెట్టారు గతంలో, అది ఇండియాకు సంబంధించిన కేసే అమెరికాలో పెట్టారు. ఆ కేసు తీయించడం కోసం లొంగి ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. చివరికి కేసు తీయించేట్టుగా చేసి చేయడు చేశాడు. ఈ విధంగా క్యాపిటలిస్టుల కోసం, కార్పొరేట్ల కోసం ఇవాళ మోడీ అమెరికాకు లొంగి ఉండాల్సి వస్తుంది. గతంలో ఇదే కార్పొరేట్ల కోసం కొంతకాలం అమెరికాకు, కొంతకాలం రష్యాకు మోకరిల్లిన చరిత్ర మన భారతదేశానికి ఉంది. ఇండిపెండెంట్గా ఉంటామని చెప్పుకున్నప్పటికీ నెహ్రూ కాలంలో నిజంగా ఇండిపెండెంట్గా ఉందా లేదా మనం చదువుకున్నాం పుస్తకాల్లో, కానీ ఉందా లేదా మనకు తెలియదు. కానీ ఆ తర్వాత కాలం మొత్తము ఈ దేశ కార్పొరేట్ల కోసం, ఈ దేశ పెట్టుబడిదారుల దేశం పెట్టుబడిదారుల కోసం అటు అమెరికాకో ఇటు రష్యాకో మోకరిల్లిన పరిస్థితి ఈ దేశ ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఇప్పుడు మోడీ అదే పని చేస్తున్నాడు. మన దేశం మీద పెద్ద ఎత్తున, మన ఎగుమతుల మీద పెద్ద ఎత్తున ట్యాక్సులు పెంచినా, ఈ దేశం డెడ్ ఎకానమీ అని చాలా దుర్మార్గంగా మాట్లాడినా, ఇది దుర్మార్గమైన మాటనా నిజమైన మాటనా తేలాల్సి ఉంది. ఎకనామిస్టులు తేల్చాలి. భారతదేశము రష్యా డెడ్ ఎకనా ఎకానమీ ఇప్పుడు ఉన్నది డెడ్ ఎకానమీ అన్నాడు. అంటే ఎకానమీ చనిపోయింది, ఇక్కడ అభివృద్ధి జరగటం లేదు అనేది ఆయన ఉద్దేశం. నిజమా కాదా అనేది ఆర్థిక శాస్త్రవేత్తలు, అది కూడా స్వతంత్ర ఆర్థిక శాస్త్రవేత్తలు తేల్చాల్సి ఉంది. కొంతమంది కాషాయ ఆర్థిక శాస్త్రవేత్తలు ఉంటారు, వాళ్ళు కూడా అది చాలా ఖండిస్తూ విపరీతంగా అభివృద్ధి చెందుతుంది చెప్పొచ్చుగాక, కానీ నిజంగా ఏం జరుగుతుందో ఇవాళ కాకపోతే రేపైనా బయటపడుతుంది. రాహుల్ గాంధీ ఈ విషయం మీద వెంటనే స్పందించాడు. నిజమే ట్రంప్ చెప్పింది, మనది డెడ్ ఎకానమీనే, ఇలా ఈ విధంగా ఎకానమీని చంపేసింది మోడీయే అని ఆయన ఆరోపణలు చేశాడు. అయినా మోడీ ట్రంప్ ఆ విధంగా మాట్లాడినప్పటికీ మోడీ కిక్కురు మనలేదు. మోడీ అనుచరులు కూడా, మంత్రివర్గంలో ఉన్న ఆయన అనుచరులు కూడా కిక్కురు మనలేదు. ఒకవైపు ట్యాక్సులు మెయింటైన్ పెంచినా మాట్లాడారు, నేనే యుద్ధాన్ని ఆపిన ఇండియా నేను చెప్తే విన్నది అని బహిరంగ ప్రకటించినా మాట్లాడరు. ఇప్పుడు రష్యాతో వాణిజ్యం వదులుకో అంటే వార్తలు వస్తున్నాయి, నిజమో కాదో తెలియదు. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు ఆపేశారనే వార్తలు వస్తున్నాయి, అది నిజమా కాదా అనేది తెలియాల్సి ఉంది. ఇంకా రకరకాల సోషల్ మీడియాలో కూడా ప్రచారం జరుగుతుంది, రష్యాతో భారతదేశం ఆయిల్ కొనుగోలు ఆపేసింది అని, అమెరికాకు భయపడి ఆపేసింది అనేది వస్తుంది వార్తలు. ఇరాన్ నుంచి రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేసేది, ఈ రెండు ఆపేసింది అనేది వార్తల సారాంశం. నిజమా లేదా తేలాల్సి ఉంది, ఖచ్చితంగా ఇప్పుడే చెప్పలేము. ఒకవేళ నిజంగా ఆపేస్తే, అమెరికాకు భయపడి ఆపేస్తే, ఇప్పటికే అమెరికాకు గజగజ గజగజ వణికిపోతున్న మోడీ భారతదేశ ప్రజలకు మాత్రం చాలా స్నేహితుడు, చాలా నాతో సమానమైన వాడు, స్నేహితుడు అని చెప్పుకోవడానికి ప్రయత్నిస్తున్న మోడీ వణికిపోతున్నాడు అనేది మరింత రుజువవుతుంది. ఈ సమస్య ఇక్కడితో ఆగేది కాదు. రేపు రేపు భారతదేశం మీద అమెరికా మరింత పట్టు పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ పాలక వర్గాలు ఆ ప్రయత్నాలకు గతంలో వంతబలికాయి, ఇప్పుడు కూడా వంతబలుకుతున్నాయి. రేపు కూడా అమెరికా ముందు మోకరిల్లి ఇక్కడ ప్రజల ప్రయోజనాలను వాళ్లకు తాకట్టు పెట్టే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉందనేది నా అభిప్రాయం.